కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిది అధ్యాయాలు ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు వరకు యహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దెంపకుము నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి నీ చెయ్యి నా మీద భారముగా నున్నది నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి నేను మోయలేని బరువువలే అవి నా మీద మోపబడి ఉన్నవి నా తవలన గలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను దినమెల్ల దుఃఖాక్రాంతుడనే సంచరించుచున్నాను నా నడుము తాపముతో నిండియున్నది నా శరీరములో ఆరోగ్యము లేదు నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను ప్రభువా నా అభిలాష అంతేయూ నీకే కనబడుచున్నది నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు నా గుండె కొట్టుకునుచున్నది నా బలము నన్ను విడిచిపోయెను నా కనుదృష్టియు తప్పిపోయెను నా స్నేహితులను నా చెలికాండును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు నా ప్రాణము తీయజూచువారు ఉరులు ఒడ్డుచున్నారు నాకు కీడు చేయజూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు చెవిటివాడనైనట్టు నేను వినకేయున్నాను మూగవాడనైనట్టు నోరు తెరచుట మానతిని నేను వినలేనివాడనైతిని ఎదురుమాట పలుకలేనివాడనైతిని యహోవా నీ కొరకే నేను ఉన్నాను నా కాలు జారిన ఎడలవారు వారు మీద అతిశయ పడుదరని నేననుకునుచున్నాను ప్రభువా నా దేవా నీవే ఉత్తరమిచ్చదువు నన్ను బట్టి వారు పోదురుగాక నేను పడబోవునట్లున్నాను నా మనోధుమఖము నన్నెన్నడునూ విడువదు నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నా పాపమును గూర్చి విచారపడుచున్నాను నా శత్రువులు చురుకైన వారును బలవంతులనే యున్నారు నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు మేలునకు ప్రతిగా వారు కీడు చేయిచున్నారు నేను ఉత్తమమైన దాని ననుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి యహోవా నన్ను విడువకుము నా దేవా నాకు దూరముగా నుండకుము రక్షణకర్తవైన నా ప్రభువా నా సహాయమునకు త్వరగా రమ్ము కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిది అధ్యాయాలు ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు వరకు